శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో, శ్రీమద్ భగవద్గీతలో సాంఖ్యయోగంలో 51వ శ్లోకానికి వచ్చామండి. 51వ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గత్యంత్యనామయం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గత్యంత్యనామయం. కర్మజం బుద్ధియుక్తా హి. ఇక మనకి నిష్కామ కర్మ గురించి చెప్పుకుంటూ వస్తున్నారు పరమాత్మ. నిష్కామ కర్మ అంటే కోరికలు లేకుండా, ఫలితం ఆశించకుండా, మళ్ళీ ఈశ్వరార్పణ బుద్ధితో పనులు చేయడం. మనం ఏ పని చేసినా కూడా ఈశ్వరునికి అర్పించేయాలి. ఆ ఈశ్వరుని అనుగ్రహంతోనే మనం పనులు చేస్తున్నాం అనే స్పృహలో ఉండాలి. అందుకని ఆయన ఇచ్చింది ఆయనకే అర్పించేయాలి, ఆయన ఇచ్చిన శక్తి ఆయనకే ఇచ్చేయాలి. అలా అర్పణ బుద్ధితో ఫలం ఆశించకుండా ఎవరైతే ఉంటారో కర్మజం, కర్మజం కర్మల వల్ల, జం పుట్టింది, కర్మల వల్ల ఏర్పడినటువంటి బుద్ధియుక్తా హి ఫలం. హి ముందు చెప్పేశాడు. ఏం చెప్పాడు? ఎవరైతే కౌశలంతో పనులు చేస్తారో వాళ్ళు, అటువంటి వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంది అనే విషయాన్ని శ్లోకంలో చెప్తున్నారు. అంటే ఏంది? నువ్వు నిష్కామంగా చేయడం వల్ల, ద్వంద్వాతీతంగా ఉండడం వల్ల. అంటే ద్వంద్వాతీతంగా ఉండడం అంటే లాభం వచ్చినా, నష్టం వచ్చినా, గెలుపు వచ్చినా, ఓటం వచ్చినా, సుఖం వచ్చినా, దుఃఖం వచ్చినా, రాగద్వేషాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా నీవు నిష్కామ కర్మతో ఏ విధంగా అయితే పనులు చేస్తూ ఉంటావో అప్పుడు నీకు వచ్చే ఫలితం ఏంది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పేస్తున్నారు పరమాత్మ. ఇది హై లెవెల్ వాళ్ళ సంగతి, మనలాంటి సామాన్యులకు కాదు. హై లెవెల్ అంటే సాధు సత్పురుషులైన వాళ్ళు, వాళ్ళు సాధించిన విజయం, వాళ్ళు సాధించిన దానికి వాళ్ళు పొందే విషయం ఏంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు మనకి భగవంతుడు. బుద్ధియుక్త, ఎవరైతే బుద్ధితో కూడి, యుక్త అంటే కూడి, ఏ బుద్ధితో మళ్ళీ చెప్పుకోవాలి అవంతా. ఇది నిష్కామ కర్మ చేసేవాడు, మళ్ళీ ఈశ్వరార్పణ బుద్ధితో చేసేవాడు, ఎవడైతే వాడు ఉంటాడో వాడు కర్మజం హి ఫలం. ఫలం అంటే వాడు ఫలం ఆశించకుండా త్యక్త్వా వదిలేసేసి, బుద్ధితో కూడిన వాడు ఏం చేస్తాడు? ఫలాన్ని ఆశించకుండా ఎవడైతే పనిచేస్తూ ఉంటాడో అటువంటి వాడు ఎవరు? వాడు మనీషిణః. ఎటువంటి వాడు? మనిషిగా పుట్టి మనీషి అయినాడు.
అంట్లాంటి వాడు. మనీషుడంటే వివేకం కలవాడు, మంచి తెలివైన వాడు, బుద్ధిమంతుడు. వాళ్ళలాంటి వాడు ఇంకోళ్ళు ఉండరు. అటువంటి వాళ్ళు ఉండడం చాలా తక్కువ. ఎందువల్ల అది కఠోరమైన శ్రమతో, కఠోరమైన ఉపాసనతో సాధించాల్సిన విషయం. కఠోరం అనుకుంటాం కానీ ఆయన ముందే చెప్పేశాడు, నువ్వు స్వల్పం అల్పమాస్య, అది కొద్దిగా చేస్తున్నా కూడా నేను ఫలితం ఇస్తా అన్నాడు కృష్ణ పరమాత్మ కదా. కాబట్టి మనం మొదట్లో కొంచెం కొంచెం ఒక రోజు రెండు రోజులు పెంచుకుంటూ పోతూ పోతూ ఉంటే ఎప్పటికైనా మనకు ఆ స్థితి ఆయన ఇచ్చేస్తాడు, మన జీవితంలోకి ఆయనే ఆహ్వానించేస్తాడు ఆ విషయాన్ని. అందుకని ఆయన చెప్తున్నాడు, నువ్వు కానీ ఈ విధంగా చేసుకుంటూ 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 వెళ్ళిపోయావు, నిష్కామంగా చేసుకుంటూ కర్మాన్ని ఆశించకుండా ఈశ్వరార్పణ బుద్ధితో పనులు చేసుకుంటూ పోతూ ఉంటావో అప్పుడు నువ్వేమవుతావు? మానీషిణః, నువ్వేమైపోతావు? గొప్ప మనిషివైపోతావు. మామూలు మనిషి కాదు, చాలా గొప్ప మనిషి అయిపోతావు. అప్పుడు ఏమైపోతుంది? జన్మబంధ వినిర్ముక్తాః, నీకు పుట్టడం చావడం అనే ఒక బంధంలో ఇరుక్కోకుండా విముక్తుడు అయిపోతావు. వినిర్ముక్తాః విడుదలైపోతావు హాయిగా. ఇక పుట్టడం చావడం పుట్టడం చావడం పుట్టడం చావడం అనే చక్రం నుంచి నువ్వు బయటకు వచ్చేస్తావు. వచ్చేస్తే పదం గచ్చంతి, అన్నిటికన్నా గొప్ప పదవి, గొప్ప శ్రేష్టమైన దాన్ని పొందుతావు. ఏందది? ఆ పరమ పదం. ఆ భగవన్ నీలోనే కూర్చొన్న ఆత్మను నువ్వు అందుకుంటావు, బయట కాదు, నీ లోపలే ఆత్మగా కూర్చోంది ఆ పరమాత్మ. ఆ పరమాత్మలో నుంచి నువ్వు బయటకు వచ్చేసావు, జీవాత్మగా బయటకు వచ్చి ఒక జన్మ తీసుకొని ఉన్నావు. కానీ నీలోనే ఆ పరమాత్మకు జీవాత్మ రూపంలో కూర్చో ఉన్నవాడు ఆ పరమాత్మను నువ్వు తెలుసుకొని ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళిపోతావు. ఎప్పుడైతే నిష్కామంగా ఫలం ఆశించకుండా పనులు చేస్తావో, ఈశ్వరార్పణ బుద్ధితో పనులు చేస్తావో, అప్పుడు ఆ భగవంతుడు ఆ అనుగ్రహాన్ని నీకు ప్రసాదిస్తాడు. గచ్చంతి అనామయం, అనామయం ఎటువంటి వికారాలు లేకుండా. మన లోకంలో మనం ఉంటే మన దేహానికి పుట్టడం, చావడం, పెరగడం, మార్పు చెందడం, ఇటువంటి శరీరానికి వికారాలు ముందే చెప్పేశాడు. ఇవంతా లిస్ట్ అంతా ముందే ఇచ్చేశాడు, శరీరానికి వికారాలు ఉన్నాయని చెప్పేసి. ఇవన్నీ ఉంటాయి, పరిణామం చెందడం, మార్పు చెందడం, వృద్ధాప్యం రావడం, ఇవన్నీ మార్పులు ఉంటాయి. అవన్నీ కూడా దాటుకుంటూ వెళ్ళిపోతాడు. ఎవరు? ఆ గొప్ప స్థితికి వెళ్ళిపోయిన వాడు ఎవరో వాడు ఆ మనీషి. వాడేమవుతాడు? గొప్పవాడైపోతాడు. వాడు పొందే పదవి ఏంది? ఆ మోక్ష పదవి పొందుతాడు. ఆ జన్మ బంధంలో ఇరుక్కోకుండా వాడు బయటకు వచ్చేస్తాడు. అటువంటి ఫలితం ఉందయ్యా దీంట్లో అని చెప్తున్నాడు. ఇప్పుడు మనం అందరం అడుగుతాం, భలే వాడివయ్యా, మేము మానవ జన్మ ఎత్తాం, మానవ మాత్రం మేము ఎక్కడ చేస్తాం ఆ విధంగా, మానవులై పుట్టినంత మాత్రాన మేము ప్రయత్నం చేసినా మాత్రం మాకు అంత శక్తి ఉందా అంటే, దానికి పరమాత్మ మనకి చాలా సులభమైన మార్గం చెప్తాడు. ఏం చెప్తాడు? మనకు భూమి మీద మనం పనస కాయ ఉంది, దాన్ని కొయ్యాలంటే ఏం చేయాలో, దానికి ఉండేదంతా మనకు అతుక్కుంటుంది. అతుక్కోకుండా ఉండాలంటే ఏం చేస్తాం మనం? మన చేతికి నూనె పూసుకొని అప్పుడు దాన్ని కోస్తాం కదా. ఆ కోసినప్పుడు మన చేతికి ఏం అంటుకోదు, లేకపోతే ఆ జిగటంతా అతుక్కొని మనం కోయడం కష్టం అవుతుంది దాన్ని. కానీ కోసిన తర్వాత ఆ తింటే మధురంగా ఉంటుంది ఆ పండు. అలాగే నీ జీవితం కూడా అటువంటిది. నువ్వు అంటుకుంటావు, అంటుకోకుండా నువ్వు నిష్కామ కర్మ ఈశ్వరార్పణ బుద్ధి అనే ఒక నూనెను బాగా పూసుకొని కానీ ఆ ప్రపంచంలో వెలిగావంటే, కాబట్టి నీవు ఆ విధంగా నిష్కామ కర్మ అనే ఒక నూనె పూసుకొని, ఈశ్వరార్పణ బుద్ధి అనే ఒక నూనె రెండు చేతులకు పూసుకొని, అప్పుడు కానీ నువ్వు ఆ పనసతనం ఒలిచినట్టుగా ప్రపంచంలో వ్యవహరిస్తే ఏమవుతుంది? ఆ పండు, తీయనైన పండు నువ్వు ఆస్వాదిస్తావు. ఆ పండు ఏంది? మోక్షం అనే పండు. ఆ దాన్ని చేరిపోతావు, ఆ ఆనంద స్థితికి వెళ్ళిపోతావు. పండు తింటే వచ్చే ఆనందం ఏదో అంత గొప్ప ఆనంద స్థితికి నువ్వు వెళ్ళిపోతావు అని మనకు మన దీంట్లో మన వేదాంతం చెప్పబడుతుంది. ఈ విధంగా ఎగ్జాంపుల్ మనకి ఈజీగా ఉంటుందని చెప్తారు వాళ్ళు. కాబట్టి అటువంటిది. అలాగే చేదైంది, ఇప్పుడు ఈ పని మనం చేయాలంటే మనకు చేదైంది. మన కాకరకాయ కూర ఉంది, మన కాకరకాయ కూర ఎలా చేస్తాం? అది చేదుగా ఉండేది, కానీ చేదు మనం ఎలా తీస్తాం దాన్ని? దాంట్లో అంత బాగా ఉప్పు ముక్కలు సన్నగా తరిగి దాంట్లో ఉప్పేసి కలిపి బాగా పిసికి ఒక 15 నిమిషాలు అలా ఉంచితే దాంట్లో నుంచి ఆ చేదు రసం అంతా పిండితే అంతా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం బాగా నూనెలో వేసి వేయిస్తే ఏమవుతుంది? బాగా రుచికరమైన కాకరకాయ కూర బయటకు వస్తుంది. దాంట్లో కొంచెం బెల్లం తగిలిచ్చి మనం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది కాకరకాయ కూర. అంటే చేదు అనేది ప్రపంచంలో ఉంది. ఇప్పుడు చేదైంది, ఈ పరమాత్మ కోసం ప్రయాణం చేసే చాలా కష్టమైంది, కానీ నువ్వు ప్రయత్నం చెయ్యి. నీలో భక్తి అనే దాన్ని కలుపు, ఆ మాధుర్యాన్ని కలుపు, ఆ బెల్లం అనే భక్తి అనే మాధుర్యాన్ని కలుపు. కలిపితే ఆ చేదు పోయి తీపిదనం వస్తుంది. నువ్వు భక్తి పెంచుకో, భక్తి మార్గంలో ప్రయాణం చేస్తే నువ్వు సులభంగా ఈ బంధం నుంచి విడిపోతావు. అంతేకాకుండా నీకు నిష్కామంగా చేసే బుద్ధి కూడా నీకు భగవంతుడే ఇస్తాడు. అలాగే నీకు రెండోది ఈశ్వరార్పణ బుద్ధి, భగవంతుడికి అర్పించాలనే మనసుతో నువ్వు చేయగలుగుతావు. అంత గొప్ప స్థితికి నిన్ను తీసుకెళ్తాడు భగవంతుడు. అంటే నువ్వు ఒక్క అడుగు ముందుకు వేయడం మొదలు పెడితే మిగతా అడుగులు ఆయనే చేయబట్టి లాక్కోపోతాడు. అది సులభమైన మార్గం. ఈ విషయాన్ని మనకి శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు భగవంతుడు. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి, ఈజీగా ఉందా? ఆయన చెప్పిందంటే ఈజీగా ఉంది.
కానీ ఇది టాప్ మోస్ట్ వాళ్ళకి, వాళ్ళు చేయగలరు ఈ పని. కానీ మనం కూడా ప్రయత్నం చేస్తే ఎప్పటికైనా మనం ఈ జన్మ కాదు ఇంకో జన్మ చేస్తాం. ఈ జన్మలో మొదలు పెట్టాం, ఎన్ని జన్మలైనా కూడా మనకు జన్మలు తగ్గిపోతాయి. ఇప్పుడు మనం ఎన్ని జన్మల్లో ఉంటాం మనకు తెలియదు కదా, ఈ జన్మల కౌంట్ తగ్గుతుంది. అదే కదా మనకు కావాల్సింది, మనకు కావాల్సింది మన లక్ష్యం అదే కదా. అవి తగ్గిపోతే మనం హాయిగా భగవంతుడి దగ్గరికి చేరడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ జన్మలో ఎంతవరకు నువ్వు జ్ఞానం తెలుసుకున్నావో నెక్స్ట్ జన్మ అక్కడి నుంచే నీకు స్టార్ట్ అవుతుంది. అది అసలైన విషయం. ఇప్పుడు ఎక్కడి దాకా నువ్వు జ్ఞానం తెలుసుకొని అనుభవంలో తెచ్చుకొని ఆనందించి ఉంటావో నెక్స్ట్ జన్మ నీకు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అప్పుడు నువ్వు మళ్ళీ మానవ జన్మ ఎత్తడానికి అవకాశం, ఇంకే జన్మ ఎత్తినా నీకు ఆ సౌకర్యం లేదు. కాబట్టి మానవ జన్మ పొందాలంటే ఈ నీచమైన జన్మలు కాకుండా మానవ జన్మ రావాలంటే జ్ఞానం కోసం ప్రయత్నం చేయాలి. ఈ విధంగా చేసినప్పుడే, నిష్కామంగా చేయడం మొదలుపెట్టినప్పుడు భగవంతుడు మనకు అది ఏర్పాటు చేస్తాడు, మనకు అనుకూలమైన పరిస్థితిని ఏర్పాటు చేస్తాడు. అది ఈ శ్లోకం చెప్తున్నాడు. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః. జన్మబంధ వినిర్ముక్తాః, నువ్వు పూర్తిగా బంధ విముక్తుడు అయిపోతావు. మోక్షం అంటే ఏంది? విడుదల. విడుదల అంటే దేంట్లో విడుదల? దేంట్లోంచి బయటకు వచ్చేస్తావు నువ్వు? పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే ఒక చక్రంలోంచి, సంసారం అనే చక్రంలోంచి బయటకు వచ్చేస్తావు. అదే మోక్షం అంటే, ఇంకేదో కాదు. నీకు అప్పుడు సాక్షాత్కరిస్తుందంటే నీలో ఉండే ఆత్మ నీకు కనిపిస్తుంది, విశ్వమంతా ఉండే ఆత్మ కనిపిస్తుంది. ఇప్పుడు మహామహా ఋషులంతా ఎలా చూసారు విశ్వాన్ని? వాళ్ళకి అలా కనిపించింది కాబట్టి. కాబట్టి జన్మబంధ వినిర్ముక్తాః పదం గత్యంతనామయం, గత్యంత్య అనామయం, గత్యంత అనామయం, గత్యంతి అనామయం, గత్యంతి పొందుతారు. ఏ పదం? మోక్ష పదం పొంది ఏమవుతుంది? అనామయం, వికారాలు లేకుండా హాయిగా ప్రశాంతంగా చిత్తశుద్ధి వచ్చేస్తుంది, ప్రశాంతంగా కాలం గడిపేస్తారు వాళ్ళంతా. అటువంటి ఋషులంతా అటువంటి స్థితికి చేరిన వాళ్లే వాళ్ళంతా. దేనికైతే రామకృష్ణ పరమహంస గారు అయితే ఒకటి చెప్తారు ఎగ్జాంపుల్. ఏమని? ఒక వల చేపలు పట్టేవాడు వెళ్ళి వల వేస్తాడు. వల వేస్తే ఆ దాంట్లో ఉండే చేపలన్నీ కూడా వలలో పడకుండా విశ్వ ప్రయత్నం చేస్తాడు దాంట్లో బయట రావడం కోసం. కొన్ని ఏం చేస్తాయి, చేపలు పట్టేవాడి కాళ్ళ దగ్గరకు వచ్చేస్తాయట. వాడు దూరంగా కదా వేస్తాడు, వేసినప్పుడు వాటిలో పడతాయట. ఆ పడ్డాయి కూడా ఏం చేస్తాయట, ఆ వలను గట్టిగా పట్టుకుంటాయట. వాడు దాంట్లో వదిలేస్తాడు అనుకుంటాయట అవి. కానీ వాడు వల వేసిన వాడు పట్టు వదులుతాడా? వదలడు. అలాగా ప్రపంచ విషయాలను గట్టిగా ఆ కామి కాంత అంటే కాంత కనకం వాటి మీద ఆశతో ఈ ప్రపంచ విషయాన్ని గట్టిగా పట్టుకుంటారట. పట్టుకున్నప్పుడు ఏమైపోతుంది, వాళ్ళు మళ్ళీ పుట్టడం చావడం అనే దాంట్లోనే మళ్ళీ పడిపోతుంటారు. అలాగే పాదాల దగ్గర ఉన్నవాడు ఆ చేపలేమో మరణించవు, ఆ బతికి బట్ట కడతాయి. కాబట్టి ఈ విధంగా ఈ చేపలన్నీ కూడా ఎట్లాంటివో మనుషులు కూడా అట్లాంటి వాళ్ళని చెప్పి ఉదాహరణ చెప్తుంటారు రామకృష్ణ పరమహంస గారు. ఇట్లాంటివన్నీ గొప్ప గొప్ప వాళ్ళవన్నీ వింటూ ఉంటే అద్భుతంగా ఉంటాయి. తర్వాత శ్లోకం 52వ శ్లోకం.
యదా తే మోహ కలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. యదా తే మోహ కలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. ఇంకా చెప్తున్నాడు, యదా తే ఏ విధంగా అయితే, తే నీకు, ఓ అర్జున నీకు మోహ కలిలం, నీకు మోహాన్ని ఏ విధంగా కలిగిస్తోందో, ఈ విశ్వమందు ప్రపంచంలో ఉండే విషయాన్ని కూడా నీకు శోకాన్ని మోహాన్ని కలిగిస్తున్నాయి. మోహం అంటే ఏంది? ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోలేకపోవడం. ఇక్కడ మోహానికి వాళ్ళు ఏమి ఇచ్చారంటే తెలియకపోవడం, నేను నాది అనే మోహంలో పడడం. ఈ విశ్వంలో ఉండే అన్నింటిలో నువ్వు ప్రపంచంలో ఉన్నంత వరకు ఇది నాది, ఇది నా నేను అనే భావంతో ఎక్కువ ఉండడం వల్ల, ఆ మోహం వల్ల దానివల్ల ఏమైపోతుంది? అవివేకం వచ్చేస్తుంది. నీకు వివేచన శక్తి కోల్పోతావు, దానివల్ల అవివేకంలో పడిపోతావు. అప్పుడేమైపోతుంది? బుద్ధిర్వ్యతితరిష్యతి. ఎవడైతే ఈ విషయాన్ని ఏ విధంగా అయితే ఈ మోహాన్ని పుట్టించే ఈ ప్రపంచ విషయాలన్నింటినీ ఎవడైతే బుద్ధితో, తన బుద్ధితో తాను చేసే నిష్కామ కర్మ వల్ల, ఈశ్వరార్పణ బుద్ధి వల్ల ఎవడైతే చేస్తాడో వాడేం చేస్తాడు? వ్యతితరిష్యతి, దాంట్లోంచి బయటపడతాడు, దాటిపోతాడు, ఏమి ఇబ్బంది లేదు వాడికి. వాడిని మోహం ఏమీ చేయదు, వాడు బయటకు వచ్చేస్తాడు, హాయిగా వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఏమవుతుంది? తదా గంతాసి నిర్వేదం. తదా ఆ విధంగా చేసిన వాడికి వాడు పొందుతాడు. ఏం పొందుతాడు? నిర్వేదం. వాడికి తెలియకుండానే వైరాగ్యం వచ్చేస్తుంది, వాడేం ప్రయత్నం చేయక్కర్లేదు. నిష్కామకర్మ చేస్తున్న వాడికి, ఈశ్వరార్పణ బుద్ధితో ప్రవర్తించేవాడికి వాడికి తెలియకుండానే వైరాగ్యం వచ్చేస్తుంది జీవితం మీద. వైరాగ్యం అంటే ప్రతిదీ ఇంక ఇవి శాశ్వతం కాదు, ఇది శాశ్వతం కాదు అనిపిస్తుంది కాబట్టి వాడు ఇంకా ప్రశాంతంగా కాలం గడిపేస్తాడు. వాడి మనసు ప్రశాంతంగా ఉంటుంది. వాడి జీవితంలో నేను నాది అనే మోహం లేదు కాబట్టి ఇంకా దాన్ని దిగులు పడే అవకాశమే వాడికి లేదు. కాబట్టి తదా గంతాసి నిర్వేదం. కాబట్టి వాళ్ళేమో నిర్వేదం, విరక్తిని గంతాసి పొందుతున్నాడు. వాడు హాయిగా వైరాగ్యాన్ని భావం వాడి మనసులోకి వచ్చేస్తుంది. అప్పుడేమవుతుంది? శ్రోతవ్యస్య శృతస్య చ. శృతస్య చ ఇంకా వాడు ఇప్పటిదాకా ఎన్నో వినుంటాడు, భగవంతుడి గురించి వినడం, ఐక్యమైన విషయాలు, బయట విషయాలు ఎన్నో వినుంటాడు. ఇంకా వాడు ఆ విన్న వాటి మీద పెద్ద కాన్సన్ట్రేషన్ ఏ ఉండదు. ఇంకా శ్రోతవ్యస్య, ఇంకా వినవలసింది కూడా వాడి జీవితంలో ఉండదు. ఇప్పుడు మనం రమణ మహర్షిని మనం చూసాం కదండి, వాళ్ళ వైరాగ్య భావానికి వెళ్ళిపోయిన ఏమైపోయింది? ఏ ప్రపంచ విషయాలు దేని గురించి చెప్పినా ఒక నవ్వు నవ్వుతారంతే వాళ్ళు. ఎందుకు? వాళ్ళు అయిపోయింది, వాళ్ళు అవన్నీ దాటి వచ్చేసారు.
అంటే ఫలం ఆశించకుండా చేసుకునే స్థితికి వెళ్ళిపోయారు. ఆయన చూడండి, అరుణాచలంలో శివలింగాన్ని చూడంగానే అప్పా వచ్చేసాను పోయి కౌగిలించుకున్నాడు. ఆ విగ్రహాన్ని కౌగిలించుకొని ఏడ్చేశాడు. అంటే అంత లీనమైపోయాడు. కాబట్టి యదాతే మోహ కలిలం బుద్ధిర్వ్యక్తరిష్యతి. మనం రమణ మహర్షి గురించి చెప్పుకుంటున్నాం కదా, ఆయన ఆ విధంగా ఆయన వైరాగ్యం చెందిన తర్వాత మళ్ళీ ఎప్పుడు అరుణాచల స్వామిని దర్శించుకోలేదు. మొట్టమొదట తన ప్రాథమిక దశలో మాత్రమే దర్శించుకున్నాడు. తర్వాత నుంచి ఆయన దర్శనానికి కానీ పోవడం కానీ పూజలు చేయడం కానీ ఏమీ చేయలేదు. ఎందువల్ల? దాన్ని దాటిపోయాడు. తన లోపల ఉండే ఆత్మను చూశాడు. ఆ అరుణాచలంలో ఉండే అరుణాచలేశ్వరుడు కూడా బయట చూశాడు, విశ్వమంతా చూశాడు ఆయన. అందువల్ల వాళ్ళ స్థితి వేరే. వాళ్ళకి ఇంకా వినాల్సిందే ఉంటుంది, విన్నది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది, అన్నీ అవసరమేం లేదు. ఎందువల్ల? ప్రపంచంలో ఉండేవన్నీ వాళ్ళకు కనిపిస్తాయి, వాళ్ళకి అవగతం అయిపోతాయి. ఆయన అందుకే జీవరాశితో అన్ని జీవరాశితో మాట్లాడగలిగాడు. మళ్ళీ ఆయన ఏం సంస్కృతము అవంతా ఎక్కువ నేర్చుకోలేదు, 10th class కూడా పెద్ద చదవలేదు. కానీ ఆయన ఉపదేశసారం అనే ఒక సంస్కృత కావ్యాన్ని ఎంత చక్కగా రచించారు అంటే అంత అద్భుతమైన శక్తి వాళ్ళ ఎక్కడికి వస్తుంది, ఎలా వస్తుంది? ఆ భగవంతుడి అనుగ్రహంతో వాళ్ళకి వచ్చేస్తుంది. కాబట్టి వాళ్ళకు వైరాగ్య భావం ఉంది కాబట్టి వాళ్ళకి అన్ని సులభంగా అన్ని భాషలు అర్థమవుతాయి, అన్ని భావాలు అర్థమవుతాయి. ఎందుకు? ఆత్మ సంబంధమే, అందరిలో ఉండే భగవంతుడే కాబట్టి ఆ పరమాత్మతో మాట్లాడేంత శక్తి వాళ్ళకు ఉంటుంది. ఎదుటి వాళ్ళు వస్తుంటే వాళ్ళలో ఉండే ఆత్మశక్తిని చూసే శక్తి వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళు బయటపడరు. ఎందువల్ల? బయటపడితే వాళ్ళ తపశ్శక్తి పోతుంది. మన వాళ్ళంతా ఏం చేస్తారు? ఈ ప్రపంచంలో విషయాలు అడగడం కోసం వాళ్ళు తిరిగిపోతారు. విచిత్రంగా వాళ్ళ వదిలించుకోవడం కోసం వాళ్ళు చదువుకుంటుంటే వాళ్ళు తాపత్రయపడుతుంటే వాళ్ళు జన్మలు లేకుండా మోక్షాన్ని పొందాలని వాళ్ళు తీవ్రమైన కృషి చేస్తున్నారు. వాళ్ళ దగ్గర మేము ప్రపంచ విషయాలు అడుగుతాం మనం, వాళ్ళకి అవసరం లేదు. ఎందువల్ల? వాళ్ళు తొందరగా తరించి వెళ్ళిపోవాలి, మోక్షం పొందాలి, వాళ్ళకి జన్మ ఎత్తడానికి ఇష్టం లేదు వాళ్ళకి. అటువంటి వాళ్ళు, వాళ్ళ స్థితి వేరే. కాబట్టి వాళ్ళకి ఏమొస్తుంది? వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం వల్ల శృతస్య చ, ఆల్రెడీ విన్నది కూడా వాళ్ళకి అవసరం లేదు. ఇంకా శ్రోతవ్యస్య, మళ్ళీ వినాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా భగవంతుడి గురించిన విషయాలు చెప్పాలి, వినాల్సిన అవసరం లేదు. ఎందువల్ల? అంతా భగవతత్వం అంతా కనిపిస్తుంటే ఇంకేంది వినేది, అవసరం ఉంది వాళ్ళకి. కాబట్టి యదాతే మోహ కలిలం, ఈ విధంగా మోహంతో ఉంటే ఆ మోహాన్ని కానీ, కలిలం అంటే బురద, ఆ మోహం అనే నేను నాది అనే ఒక మోహంలో చిక్కుకొని పోయి ఉంటే అవివేకంతో అది కాలుష్యం. ఆ కాలుష్యంగా నువ్వు పట్టుకున్నట్టయితే కాలుష్యం లేకోకుండా పోగొట్టుకొని నీ బుద్ధిలో కానీ బాగా ఆలోచించి మనీషిగా అయ్యి బాగా ఆలోచించి నిష్కామంగా మళ్ళీ ఈశ్వరార్పణ బుద్ధిని పనులు చేసుకుంటూ ఫలం ఆశించకుండా ఉంటే అప్పుడు వ్యతితరిష్యతి, నువ్వు దాటిడిపోతావు, ఆ మోహాన్ని దాటేస్తావు. ఇప్పుడు కృష్ణ అర్జున నువ్వు మోహంలో ఎందుకున్నావు? నీకు నా వాళ్ళు నాది ఈ యుద్ధం నేను చేయాలా వద్దా అని ఆ సందేహం ఎందుకు వచ్చింది? నేను అనే అభిప్రాయం మోహంలో పడ్డావు కాబట్టి.
కాబట్టి ఆ మోహం అనేది ఎలా పోతుంది? ఎప్పుడైతే నిష్కామంగా చేస్తావో అప్పుడు నీకు పోతుంది. ఆ ఈశ్వరార్పణ బుద్ధితో ఎప్పుడు చేస్తావో అప్పుడు పోతుంది. అట్లా పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళంతా ఎట్లా ఉన్నారు? వాళ్ళ పరిస్థితి ఎంత? అదా అట్లాంటి వాళ్ళకు గంతాసి నిర్వేదం వాళ్ళు పొందారు. నిర్వేదం అంటే వైరాగ్యం పొందారు వాళ్ళు. హాయిగా ఏ విషయం పట్టించుకోకుండా హాయిగా నిర్మలంగా కూర్చున్నారు, నిశ్చింతగా కూర్చున్నారు వాళ్ళంతా. వాళ్ళకంతా శ్రోతస్య శృతస్య చ శ్రోతవ్యస్య శ్రోత్రవ్యస్య వినాల్సింది లేదు, ఆల్రెడీ విన్నది కూడా అవసరం లేదు వాళ్ళ జీవితంలో. మనకైతే మనం ఎంత వింటున్నా మళ్ళీ మన ప్రపంచ విషయాల్లో పడిపోతాం. ఎంత విన్నా భగవద్గీత మళ్ళీ మన కుటుంబం, మన ప్రపంచం, నాది, నా ఇల్లు, నా వాళ్ళు అని మనం పడిపోతాం. కానీ ఒకటి విన్నగా వినగా ఏమవుతుంది, మనలో ప్రేరణ కలిగి ఒక్క రోజున్న ప్రయత్నం చేస్తాం. చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా అలవాటు అవుతుంది. రోజు రోజుకి రోజు రోజుకి కొంచెం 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 అలవాటు అయిపోతుంది. తర్వాత మనకు జన్మలు లేకుండా చేసుకునే పరిస్థితి మనకు కూడా వస్తుంది. అందుకే చెప్తున్నాడు, నువ్వు ఇప్పుడు ప్రయత్నం చెయ్యి, నీకు సాధిస్తావు, ఆ వైరాగ్య భావం వచ్చేస్తుంది, తెలియకుండానే వచ్చేస్తుంది అనే విషయాన్ని ఈ 52వ శ్లోకంలో చెప్పారు. 53వ శ్లోకం, శృతి విప్రతిపన్నాతే యథా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిః తదా యోగమవాప్స్యసి. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిః తదా యోగమవాప్స్యసి. ఇప్పుడు దీనికి కూడా మనకు ఏం చెప్తారంటే మన ఋషులు చెప్పే ఒక ఎగ్జాంపుల్, ఈ వదిలించుకోవడం, ఈ వైరాగ్యం రావడం. మామూలుగా వైరాగ్యం అంటే మనకు రాదు. ఇప్పుడు చూడండి, మనకు చాలా ఇష్టమైన పదార్థం ఉంది, ఏదో ఒక లడ్డో ఏదో మనం తెచ్చుకున్నాం. మనం తెచ్చుకున్న తర్వాత దాన్ని మనం తినాలి అంతా సిద్ధపడే లోపల దాన్ని ఏ కుక్కో పిల్లో వచ్చి కొరికింది. మనం దాన్ని తింటామా? ఇంకా తినం కదా. అలాగే ఈ మోహం అనేది తొలగించుకోవడానికి ఎట్లా మోహం తొలగించబడుతుందంటే ఆ విధంగా తొలగించబడుతుంది. మామూలుగా వైరాగ్యం రాదు మనకు. ప్రపంచ విషయాలు దీనికి అంటుకో ఉన్నాయనే విషయం మనకు తెలిసిన తర్వాత అప్పుడు మనం మనకై మనమే ఆ ప్రపంచ వ్యామోహంలోంచి బయటకు వచ్చేస్తామని చెప్తున్నాడు పరమాత్మ. ఇప్పుడు కూడా ఇదే విషయాన్ని మళ్ళీ కొనసాగిస్తూ దీంతో ఈ శ్లోకంతో మన కర్మ సిద్ధాంతం ప్రకారంగా చెప్పే విషయం అంతా కంప్లీట్ అవుతుంది. శృతి విప్రతిపన్నాతే, మనం ఎన్నో విషయాలు వింటాం, ఎన్నో రకాలుగా అనేక రకాలుగా వినడం అనేది మనం చేస్తూ ఉంటాం కదా మన జీవితంలో. యథా స్థాస్యతి నిశ్చల, కానీ ఎన్ని విన్నా ఎన్ని చేసినా నీ నిశ్చలమైన బుద్ధి, నీ బుద్ధి ఎలా ఉండాలి? కదలకూడదు, అటు ఇటు కదలకుండా స్థాస్యతి నిలిచిపెట్టుకోవాలి.
నిలిచిపెట్టుకొని నిశ్చలంగా, నిర్మలంగా నువ్వే స్థిరంగా స్థిర నిర్ణయం చేసుకొని నిలబడాలి. నిలబడితే సమాధావచలా బుద్ధి. అది ఎలా ఉండాలి? సమాధి. సమాధి అంటే సమత్వ భావం. మనకు ముందు ద్వంద్వాతీత స్థితికి వెళ్తేనే సమాధి స్థితి. ఆ ద్వంద్వాలు, లాభం వచ్చిందా, నష్టం వచ్చిందా, గెలుపు వచ్చిందా, ఓటమి వచ్చిందా, సుఖం వచ్చిందా, దుఃఖం వచ్చిందా, ఏవైనా సరే మన జీవితంలో జరిగే వాటి అన్నింటినీ మన చిత్తంలోంచి తీసేయాలి. తీసేసేసి అప్పుడు ప్రశాంతంగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో అచలా బుద్ధి, సమాధౌ అచలా బుద్ధి, కదలిక లేకుండా ఉన్న నిశ్చలమైన బుద్ధి నీకు ఎప్పుడైతే వస్తుందో తదా యోగము వాప్స్యసి, అప్పుడు ఈ యోగం సిద్ధిస్తుంది. ఏ యోగం? మోక్షం అనే యోగం సిద్ధిస్తుంది. నీకు సంపాదన, నువ్వు జీవాత్మగా పరమాత్మలో బయటకు వచ్చి జీవాత్మగా ఒక దేహం తీసుకున్నావు. ఆ దేహం తీసుకునే పరిస్థితి లేకుండా నువ్వు పరమాత్మలో కలిసిపోయే ఉపాయం ఎక్కడుందా అంటే దీంట్లో ఉంది. దేంట్లో ఉంది? ఈ విధంగా నిష్కామ కర్మ చేయడం, ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం, సమత్వ భావం కలిగి ఉండడం, వీటన్నింటితో నువ్వు సాధించవచ్చు. ఈ విధంగా నువ్వు కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ విధంగా ప్రయత్నం చేస్తే, అనునిత్యం ప్రయత్నం చేస్తే ఎప్పటికైనా సరే నువ్వు నిశ్చలమైన బుద్ధితో ఆ యోగాన్ని, ఆ పరమ పదాన్ని పొందేంతటి భాగ్యాన్ని నీవు కలుగుతుంది. ఆత్మ సాక్షాత్కారాన్ని నీలోనే కూర్చున్న ఆత్మను నువ్వు దర్శించగలుగుతావు. దాని దగ్గర దగ్గరగా వెళ్ళడం మొదలవుతుంది. ఎప్పుడు? నిష్కామంగా చేయడం వల్ల. దగ్గర దగ్గరికి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన వల్ల ఏమవుతుంది? తద్వారా మనకి మోక్షం వస్తుంది. ఆ మోక్షం రావడం వల్ల అదే సమాధి అవుతుంది. ఆ సమత్వ భావం నీకు చక్కగా సంపూర్ణంగా లభిస్తుంది. అప్పుడు నీవు మళ్ళీ పుట్టాల్సిన అవసరం ఇంకా ఉండనే ఉండదు. కాబట్టి ఓ అర్జునుడు చెప్తున్నాడా, ఇవన్నీ మనకు చెప్తున్నాడు. కాబట్టి శృతి విప్రతిపన్నాతే. కానీ చాలా రకాలుగా చెప్తారు. మనకి ఇప్పుడు ప్రపంచంలో కూడా పరమాత్మ దగ్గరికి వెళ్ళే మార్గం అని చెప్తుంటే దాన్ని ప్రపంచ విషయాలకు సంబంధించి చెప్తారు. నువ్వు యోగా చేయి నీకు ఆరోగ్యం వస్తుంది, ఈ హీలింగ్ చేయి నీకు ఆరోగ్యం వస్తుంది, ఈ జపం చేయి నీకు ఆరోగ్యం వస్తుంది, ఇవి చెప్తారు. ఎందుకు వస్తుంది ఆరోగ్యం అనేది? నీకు రావాలంటే భగవంతుని అనుగ్రహం ఉండాల్సింది. ఎందుకు? మనకు భగవద్గీత చదివితే అర్థమైపోతుంది కదా. కర్మ సిద్ధాంతం ప్రకారం నీ జీవితంలో ఏవి రావాలో డిసైడ్ అయిపోతాయి. దానికి తగిన డాక్టర్స్ అందరూ మనకు వస్తారు. మనం పట్టుకుంటే, భగవంతునే పట్టుకుంటే మనకు నయం చేస్తారు, తగ్గిస్తారు. మనకు వచ్చిన పరిస్థితులన్నీ తగ్గిపోతాయి. ఎలా తగ్గుతాయి? ఈశ్వరార్పణ బుద్ధితో ఆయన పట్టుకుంటే అయ్యో నా బిడ్డ నా పాదాలు ఆశ్రయించాడని చెప్పి ఆయన తగ్గించేస్తారు. అంత గొప్ప స్థితి ఉంటుంది. కానీ ఎన్ని చేసినా కర్మ సిద్ధాంతాన్ని మనం తప్పించుకోలేము. కర్మలు తగ్గించుకోవాలంటే కర్మలు తగ్గించుకోవాలన్నా చేయాలన్నా ఒకటే, ఫలము ఆశించకుండా నిష్కామంగా పనులు చేయడం ఒకటి, అంటే పరోపకారం. పరోపకారం ఎక్కువ చేయాలి దేహంతో.
దానివల్ల మనకి ఆ నిష్కామంగా చేయాలి, అది కూడా కామ కోరికతో చేయకూడదు. చేస్తున్నాము దానాలు చేస్తున్నారు కొంతమంది ఏం చేస్తారు, గుళ్ళల్లో తమ పేర్లంతా ప్రకటించుకుంటారు, నేను దానం ఇచ్చాను. గుప్త దానాలు చేయాలి. భగవంతుడు తెలియాలి నువ్వేం చేస్తున్నావు, కానీ మనుషులు తెలియాల్సిన అవసరం లేదు. మనుషులు కూర్చున్నప్పుడు ఎవరై మహానుభావుడు ఇది పెట్టారు ఇక్కడ, నాకు ఈ ఫ్యాన్ ఇక్కడ పెట్టారని వాళ్ళు ఆనందపడాలి, అంతే తప్ప అప్పుడు పేరు బయటకు వస్తుంది, అది శాశ్వతమైన పేరు అవుతుంది. కానీ బోర్డు మీద రాసుకుందాం అది శాశ్వతం కాదు, ఎందుకంటే బోర్డు పోతుంది అప్పటికైనా. కానీ పరమాత్మ దృష్టిలో మాత్రం నీకు మార్కులు పడిపోతాయి, వీడు మంచి పని చేశాడు భూమి మీద అనేది సాధిస్తాం. కాబట్టి మనకు మన చుట్టూ ఉన్న ప్రపంచం అంతా కూడా చెట్లు చూస్తే చూడండి, వాటి కోసంగా ఒక పండును కాస్తున్నాయా? అన్నీ ఇతరుల కోసమే కాస్తున్నాయి. పండ్లు, కాయలు, కూరగాయలు అన్నీ మన కోసం పండుతున్నాయి. ఆ వృక్షములన్నీ కూడా మన పరోపకారం కోసం జీవిస్తున్నాయి. మొత్తం వాటి జీవితం అంతా వాటి వేరు దగ్గర నుంచి, వాటి బెరడు దగ్గర నుంచి, వాటి ఆకుల దగ్గర నుంచి అన్నీ పరోపకారం కోసమే ఉన్నాయి. ఆఖరికి చెట్టు మొత్తం కలిసి నీడ ఇవ్వడానికి కూడా అంతటా పరోపకారమే, ఇంక వేరే ఉద్దేశం లేదు దానికి. అలాగే నదులు కూడా అంతే, ప్రవహించి ప్రవహించి వచ్చి మనకి మన ప్రాంతానికి వచ్చి మనకి నీళ్లు అందిస్తున్నాయి. అలాగే సముద్రాల్లో మనం ఎంత వ్యాపారం చేసుకుంటున్నాం, ఎంత జలజీవుని తినడానికి ఉపయోగించుకుంటున్నాం, ఎంతో దాంట్లో అపారమైన సంపద కూడా సంపాదిస్తున్నాం, ముత్యాలు ఎంత సంపాదించుకుంటున్నాం, ఎన్నో ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి సముద్రం వల్ల కూడా. కాబట్టి అవన్నీ పరోపకారం కోసమే ఉన్నాయి. అలాగే మనకు మన చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులు, మన పంచభూతాలు చూసినా అవన్నీ మన పరోపకారం కోసమే ఉన్నాయి. కాబట్టి నిష్కామ కర్మ చేయాలంటే ముందు రావాల్సింది మన మనసులో మోహం ఉండకూడదు. ఈ మోహం పోవడం కోసంగా ప్రయత్నం మొదలు పెడితే ఎప్పటికైనా సాధిస్తాం, మొదలు పెట్టాలంతే. మొదలు కూడా పెట్టకుండా కూర్చోకాకుండా విన్నాం కాబట్టి భగవద్గీత మనం ప్రయత్నం అన్నా చేయాలి. ఈ విధంగా చేసుకుంటే నువ్వు తరిస్తావయ్యా, నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉంటావు. నేను నాది అనే భావం పోగొట్టుకునే ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్ని నేను సహకరిస్తాను, నువ్వు తరిస్తావు అనే విషయాన్ని ఈ మూడు శ్లోకాల ద్వారా మనకు భగవంతుడు అందిస్తున్నారు. ఈరోజు మనం భగవద్గీతలో సాంఖ్యయోగంలో 51వ శ్లోకం, 52వ శ్లోకం, 53వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాము.